ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కదా ఇది మిస్ టూ వీక్స్ అయిపోతుంది. మీ సమస్య ఆయన దృష్టిగా తీసుకున్నారు.
ఆ దృష్టి అంటే ఇప్పుడు వరకు మాకు అటువంటి ఇబ్బంది వచ్చినా సరే ప్రతి దానికి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడమే జరిగింది తప్ప మా అంతటా మేము ఇట్లా ధర్నా చేయడం అనేది ఇదే మొదటిదండి. అండ్ ఈ ధర్నా చేయడం కూడా ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అనేది మాకు ఆ, ఈ ఎలక్షన్ టైంలో బేసికల్లీ ఏం చేయకూడదు. అంటే ఇట్లాంటివి ఏమైనా చేసినా కూడా గవర్నమెంట్ని మేము ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నాం లేదండి, అట్లాంటివి ఏం కాదు. ఈ ఎఫ్ఆర్ఎస్ అనేది ఏదైతే ఉందో అది మాకు ఈ ఫిబ్రవరి మంత్ నుంచి ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పని మా మీద ఫోర్స్ పెట్టడం జరిగింది. మేము ఇక్కడ ఆ, గవర్న- వైఎస్ గారు తీసిన, ఆ, jagan గారు తీసిన దానిలో ఏంటంటే బీఎస్సీ నర్సింగ్ చదివిన స్టూడెంట్స్ కి ఒక కోర్స్ అనేది సిపిసిహెచ్ కోర్స్ అనేది ఒకటి పెట్టి వాళ్ళని సర్టిఫైడ్ నర్సెస్ గా ఎవరైతే వచ్చారో వాళ్ళకి కమ్యూనిటీ హెల్త్ నర్స్ గా వాళ్ళకి ఆ, వాళ్ళకి ఒక కోర్స్ అనేది ఇప్పించి ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి ఇంకొకసారి ఎగ్జామ్ పెట్టి కౌన్సిల్ చేసి ఈ క్యాడర్ అనేది ఇచ్చి ఇట్లా వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ లో ఉంచడం అనేది జరిగింది. ఆ, ఇంతకు ముందు ఎట్లా అంటే ఏఎన్ఎంస్ కానీ ఆశాస్ కానీ వాళ్ళ ద్వారా మెటర్నల్ సర్వీసెస్ అనేది వెళ్ళేవి, ఫ్యామిలీ ప్లానింగ్ లేదా ఇమ్యునైజేషన్ అట్లాంటివి. బట్ ఇప్పుడు చూస్తున్న దానిలో ఎన్సిడి కేసెస్ అంటే బీపీ, షుగర్లు వాటికి సంబంధించినవి ఎక్కువ అయ్యాయి. సో ఇప్పుడు ఈ క్యాడర్ లో పెట్టి బీఎస్సీ నర్సింగ్ చదివిన ఒక సర్టిఫైడ్ నర్స్ ని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గా వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ లో వర్క్ చేయడానికి ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎన్సిడి కేసెస్ అనేది ఎక్కువ అయ్యాయి. సో మేము వాళ్ళని ముందుగానే గుర్తించి ఎవరికైతే బీపీ షుగర్లు ఎక్కువ వెళ్ళిపోతున్నాయో అన్కంట్రోలబుల్ స్టేజ్ దగ్గర నుంచి కంట్రోలబుల్ తేవడం కోసం వాళ్ళ నుంచి గుర్తించి వాళ్ళకి ప్రాపర్ గా స్క్రీనింగ్ చేసి ఫాలో అప్ చేసి వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని అంటే క్రానిక్ స్టేజ్ వరకు తీసుకెళ్ళకోకుండా ఉంచడం కోసం దీన్ని మమ్మల్ని అయితే అక్కడ పెట్టడం జరిగింది. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే చేశారో వాళ్ళు స్టాఫ్ నర్స్ గా పిహెచ్సిస్ లో చేస్తున్నారు, పిహెచ్సిస్ లోనే వర్క్ చేస్తున్నారు. బట్ వాళ్ళందరూ కూడా సిక్స్ అవర్స్ వర్క్ చేస్తున్నారు. అంటే షిఫ్ట్ వైజ్ గా morning eight to two o'clock ఒకరు చేస్తే మళ్ళీ టూ టు ఎయిట్ ఒకరు చేస్తున్నారు, మళ్ళీ నైట్ షిఫ్ట్ మార్నింగ్ ఎయిట్ నుంచి మార్నింగ్ ఎయిట్ వరకు ఇంకొకరు షిఫ్ట్ చేస్తున్నారు. బట్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గా మాకు ఎలాంటి ప్రెషర్ ఇచ్చారంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి till evening eight o'clock వరకు వర్క్ చేయాలి అని చెప్పని. అంటే స్టాఫ్ నర్స్ గానే మమ్మల్ని కన్సిడర్ చేసినప్పుడు అదే స్టాఫ్ నర్స్ గా టూ షిఫ్ట్ పర్సన్స్ చేయాల్సిన డ్యూటీ ఒకే స్టాఫ్ ని చేయాలి, హోల్ డే మొత్తం అంతా చేయాలి అని మా నుంచి ఎక్స్పెక్ట్ చేయడం గవర్నమెంట్ అనేది మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది.